ఆకాశవాణి ఆదిలాబాద్ వంద పాయింట్ రెండు ఎఫ్ఎం మనస్సు నిండా.
శరణు శరణు దేవా గణేశ నీకు శరణు దేవా. కరముఖ ప్రభుడాని మురళిగా విలసితే సరగుణ బోబువి స్వామి గణేశ. శరణు శరణు దేవా గణేశ నీకు శరణు దేవా. మూషక వాహన మునిజన పాలన దోషరహిత నిన్ను దళతును నెప్పుడు కొలదును నెప్పుడు సకల విద్యలకు సాయబహుదివిక కలిగొని వారందుల వాపువి. శరణు శరణు దేవా గణేశ నీకు శరణు దేవా. ఆ మరి నారాయణ మురళిగా విలసితే బిరుగా నీ కృప బిరదుగా నమ్మేద బిరదుగా నమ్మేద. శరణు శరణు దేవా గణేశ నీకు శరణు దేవా. శరణు శరణు దేవా గణేశ నీకు శరణు దేవా. ఈ ప్రతాపసేన మహారాజు బుర్రకథ రెండో భాగము. బుర్రకథ చెప్పేవారు టేకుల మంత్రి గంగారాం ఊట్లూరు. తందనేమిరా తాన తందనాను తందాన రాజమంతనా గెలుచుకున్నదేమో తందాను. భోగమాన వేషకాంత బామ తందారు. దాని పేరే కాంచానమాల దేవి తందాన. భోగమా వేషకాంత మొత్తము ఆ ఒక్క రాపించుకొని దాని పేరట రాజ్యమంతా ఒక గెలుచుకున్నది. రాజ్యము గెలుచుకొని ఒక భూములు గెలుచుకొని అయ్యా ప్రతాప శర్మరాజా ఏ ఒక ఇక్కడ రాని చెప్పి ఒకనాడు మధ్యం శుక్రవారం శుభమైన దినము చొక్కమైన సోమవారం నాడు నిధి ఎక్కడి దేశామే రాజా ఎక్కడి భూములే రాజో రాజా ప్రతాపసేన వినవయ్య ప్రతాపసేన ఇక్కడి నుంచి నువ్వెళ్ళరాదా, ఈ రాజ్యమంతా నాదే ఉన్నది, ఆ దేశమంతా నాదే ఉన్నదా. ప్రాకటముగా ఈ ప్రాణము పైన బంగారి ఒక కిరీటములు, బంగారి ఒక భుజకీర్తులు, చంద్రమూఢాల పేర్లు మొత్తం ఆ రాజ ఒక కిరీటములన్నీ మొత్తం కుప్పబెట్టుకున్నది. ఆ ఒంటరిగా చేసి బాలుని ఒక రాజ ఎవరు ప్రతాపసేన మహారాజును ఒంటరిగా చేసేసి సొమ్ములు సొమంతమంతా మొత్తం గుంజుకొని రాజ్యమంతా గెలుచుకొని నీదే ఉన్నదా అని చెప్పి మనుషుల మీద చెయ్యి పెట్టినాదో పాపకారి భోగము సుందారి దాని మీద మన్ను వాడదేవో మా రాజునైతే ఎల్లగొట్టుతాదు.
రాజు నేడు ప్రతాపసేన అమ్మ కాపులు కర్ణాలు చూసినారు. అయ్యరావు ప్రతాపసేన రాజా, అయ్యా నీకు దండం బేటి దండాము, నువ్వు ఊరెళ్ళిపోతావా మహారాజు, అయ్యా పల్లెళ్ళిపోతావా మహారాజు. వినవయ్య ప్రతాపసేన రాజా, ఆ రాజు కళ్ళ మీద పడ్డారు కాపులు కర్ణాలే మా దేవుడా. భోగమా వేషకాంతమక కాంచనమాల కిలకిల కిలకిల నవ్వుకుంటా, అబ్బా ఈ రాజుని ఓడించాను, ఈ రాజ్యమంతా నాయనని చెప్పి మిసుల మీద చేసి రాజుని ఎప్పుడు ఒక దొబ్బి వేసిందో అలహల అల తేరుకుంటా, అయ్యో రామ దేవా రామ ఓ రాఘవా రామా. రాజు నేడు ప్రతాపసేన రాజు వినవయ్య ప్రతాపసేన రాజు ప్రతాపసేన అల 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 తేరుకుంటా కాపులకు దండము పెట్టి శ్రీనగరము వదిలిపెట్టినాడు. ఓ రాఘవా రామా. భిక్షమవతారం ఎత్తుకున్నాడమ్మా. భిక్షమవతారం ఎత్తుకొని సిప్ప చేతుకిచ్చినాది పాపకారి కాంచనమాల, ఆ దోషకారి కాంచనమాల దేవి ఓ రాఘవా రామా. ఆ రాజుని ఎల్లగొట్టిన అది సిప్ప చేతుల పట్టుకున్నాడు రాజు ప్రతాపసేన. భిక్షమవతారం ఎత్తుకొని అలహల అలా తేరుకుంటా వస్తాడు ప్రతాపసేన. ఎక్కడ పోతివే కాంతమాతి దేవియా, భోగము దాని మాటలేని నీ ముఖమన్నా నేను చూడపోయితి రామసక్కని చిత్రపోటుమని అది ఏమో మాయా చేసినాది. నీ కంటిలో తైలము పెట్టి మాయవరమే చూయించి బలుపుకున్నదే బాలమాని దేవి ఓ కాంతమాన్యా. భక్తురాల కాంతమాతి దేవియా, దాని భ్రమలా నేను పడితే నిన్ను మోసము చేస్తే బామ, ఏ దేశము వైతివమ్మా ఏ రాజ్యము వైతివాని. ఆ రాజు ప్రతాపసేన రాజు వారాజు నేడు అలహల అల తేరుతున్నాడండ్యా. అమ్మ బట్టాల తేరుతున్నాడు గడగడ గడగడ గోలుకుంటా అడవి జంగలా తోమ పట్టి అన్నము నీళ్ళు లేక దేవుడా ఉగాదెండలు ఉరిమి కొట్టెరా దగాదెండలు దరిసి కొట్టినాయి వారాజుకే రామా.
తిరుక్కుంటా వస్తానున్నాడు అయ్యా. తిరుక్కుంటా తిరుక్కుంటా రామా ఎక్కడి దేశము వెళ్ళినాడు. కోమటగిరి పట్టం నుంచి ఆ కామపాలకుని పట్టమే రామ రాఘవ రామ దేవా. రాజవస్తడు ప్రతాపసేన రాజు మారు అవతారం అయినది. ఆ రాజధాని అవతారం పోయి ఆ భోగమా శ్రీకాంత ఒక రాజ్యము దేశమంతా రాసుకొని పెయ్యి సొమ్ములని మొత్తము ఒలుసుకొని ఆ ఓటి చేతుల ఒక సిప్ప చేతికి చివరకు ఆ కామపాలకుని ఒక పట్టము చేరుకున్నాడయ్యా. మహారాజు ప్రతాపసేన మహారాజు కామపాలకుని పట్ట వచ్చినాడు మహారాజు నేడు. అమ్మా ఓ తల్లులారా వినుండియా, అమ్మ ఓ తల్లులారా వినవమ్మ ఓ అమ్మలారా, ఆకలాయ అన్నారు పెట్టు తల్లి ఓ తల్లులారా, ఆకలాయ భోజనాలు పెట్టు తల్లి. ఆకలికి అన్నము లేక దూపకు ఊతకాలు లేక ఎండ దగల్లావడి వస్తాడు మహారాజు ప్రతాపసేన రాజు మహారాజు నేడు. ఆ రాజు ఒక ప్రతాపసేన మహారాజు ఎండ దగళ్ళకు వస్తున్నాడు. ఇక్కడి కథ ఇట్లుండగా ఆ క్రమపాలకుడు ఒక రాజనగా ఒక దిగ్గున లేచి, ఏమే ఒక కాంతామతి, నిన్ను ఒక ఇరవై నాలుగు జనములతో నేను ఒక కొనుక్కున్న కోమట ఉత్తమ శీలుని దగ్గర రావేవో బాలమాని రంగేలి మలకావే రావేవో భామమాని నాతో రతి కూడా వాని రతికేలి ఎలమాని రామ రాఘవ రామ దైవానందన రామో రామ రాఘవ రామ రతికేలి కూడవాని కొంగుబట్టి లాగుతాడే రామ రాఘవ రామ. పాపకారి క్రమపాలక మహారాజు వీరనేడు రామ రాఘవ రామ. క్రమపాలక మహారాజు ఒక కొంగు బట్టి గుంజుటున్నాడు. ఒక రాజా రావే ఒక కాంతమతి నాతో రతికేల కూడమని ఎంతో తిప్పల పెట్టంగా, అయ్యా మహారాజా నీవు ఒక రాజా రతికేలు కూడమంటున్నావు కానీ నాకు ఒక నేను పెళ్ళైనాక పెళ్ళైన ఒక పదహారు రోజులలో గౌరీదేవి రథము నిలుపుతానని చెప్పేసి నేను ఆ ఒక గౌరీదేవికి మొక్కాను. నాకు గౌరీదేవి రథమైనాక ఇక నిన్ను నేను పెళ్ళి ఆడేదారు, నిన్ను నేను లగ్గమాడేదా ఇరవయ్యా క్రమపాలక ఓ రాజా క్రమపాలక రామ వే రామ రాము ఆ నీతోటి రతికే లేదాను రాజా ప్రతాపసేన ఓహో గ్రామపాలక మహారాజా, నీతో రతికెళ్తాను, కానీ కొంత సమయం పన్నెండు మాసాలంటే పన్నెండు నెలల దాకా ఒక శ్రీ గౌరీదేవి నోములు ఉన్నాయని చెప్పేసి ఆ ఒక గ్రామపాలకుని చెప్పే వరకు సరే పన్నెండు ఒక నెలలు కాదు ఇరవై నాలుగు నెలలు అయినా కానీ నీవు నా చేతిలో దొరికిన ఒక పిల్లవు, నువ్వు ఎక్కడ పోతావు, నీతో ఒక రతికేలంది ఒక నేను ఉండలేనని చెప్పి కుశాలు పడకుండా రాజరికం వెళ్తున్నాడు. ఆ కాంతమతి దేవి ఏడో దసరా మేడలో ఆమె ఒక శ్రీ గౌరీదేవి నోములు కావు, తల్లి శ్రీ గౌరీదేవి నీకే దండము, నా యొక్క భర్త తిరిగి నా దగ్గరికి రావాలి, నా రాజు ప్రతాపసేన మహారాజు సక్కనోడు ప్రతాపసేను అజనేడు ప్రతాపసేన, నువ్వు ఎక్కడ పోయితీవే మహారాజో, నువ్వు ఇవాళ దేశం పోయితీవో రాజా అన్నదమ్మ ప్రతాపసేన. గడగడ గోలుతున్నది అమ్మని అడుగు కాంతమాతి దేవి హలహలాల తీరుకుంటే ఎక్కడ పోయితివయ్యా, నువ్వు ఏ దేశం పోయితివి, నాకు ఒక తిరిగి నా కంటికి కానచ్చినట్టుంటే గౌరీ వ్రతములు ఒక నిలుపుకుంటానని చెప్పి గౌరీ వ్రతము నిలుపుకొని ఆమె ఒక గౌరీ వ్రతములో పూజలలో ఉన్నది. ఎక్కడి కథ ఇట్లుండగా గ్రామపాలక మహారాజు రాజరిక వెళ్తున్నాడు. ఆ ఒక ప్రతాపసేన ఒక మహారాజు తిరిగి తిరిగి ఒక దేశం ఎరగా గ్రామపాలక మహారాజు పట్టణమైతే చేరుకున్నాడు. అయి తందారా ఆ రాజ్యం అక్కడా చేరుకున్నాడమ్మో తందారా. చిప్ప చేతుల పట్టుకొని వారాజు ప్రతాపసేన అమ్మా ఇల్లిల్లు అడుగుకుంటానమ్మో తందారా, అమ్మా ఇల్లిల్లు అడుగుకుంటా పల్లె పల్లెన అడుక్కుంటా అదే మేడకు చేరుకున్నాడమ్మో తందారా. అదే మేడకు ఒక చేరుకొని మహారాజులారా తల్లులారా, నాకు ఆకలైంది తల్లి ఒక అన్నములు పెట్టుంది, ఆకలైంది ఒక భోజనములు పెట్టుందని చెప్పి అలా తేరుకుంటా ఒక వస్తా ఉంటే ఆ ఏడంతస్తుల మేడ మీదకెళ్ళి ఆ గౌరీదేవి ఒక వ్రతము నిలుపుకొని ఆమె ఒక అక్కడి నుంచి కిందికి నదులు పెట్టింది. అబ్బా, సొమ్ము సొబంధం బంగారు కిరీటాలు బాజ బంధువులు చంద్రవౌనహల పేర్లు ఒక లేకున్నా కానీ ఆ రూపమైతే పోలే. అయ్యా ఒక ఈ ప్రతాపసేన మహారాజుని ఇది ఒక భోగమ వేషకాంత మోసం చేసినట్టున్నది, అందుకోసమే ఈ అవతారం అయిందని చెప్పి ఆ ఒక ఏడంతస్తుల మేడ మీదకెళ్ళి మీరెవ్వరయ్యా భిక్షము గోరు వారెవ్వరయ్యా, అయ్యా మీరెవ్వరయ్యా, భిక్షము గోరు వారెవ్వరయ్యా, నేను పరదేశినమ్మా, నాతో నీకు పని ఏమే కొమ్మా. మంద బుద్ధి చరాదు మగవారు విడరాడి, మంద బుద్ధి చరాదు మగవారు విడరాడి, ఇందు భిక్షము గోర ఇటు వస్తీనే తల్లి, ఇటు వస్తీనే తల్లి, పరదేశినమ్మ నాతో నీకు పని ఏమే కొమ్మా. ఆ మీరెవ్వరయ్యా, భిక్షము గోర వారెవ్వరయ్యా. ఓహో మహారాజా, మీరెవ్వరని చెప్పే వరకు నేను ఒక మంద బుద్ధి చే ఒక మగవని విడనాడి ఇందు భిక్షము కోర ఇటు వస్తే తల్లి, నా పేరు ప్రతాపసేన మహారాజని చెప్పాడు. అబ్బా ప్రతాపసేన మహారాజా, ఇగో ఈ గ్రామపాలకుడు మహారాజు నన్ను మోసం చేసి ఈ ఒక ఏడంతస్తుల మేడలో ఒక నన్ను అలా తేరితి ఒక తిప్పలు పెట్టిస్తున్నాడు. మహారాజా మంచిగా వచ్చినావు. ప్రతాపసేన మహారాజు అంటే నా యొక్క పెళ్లి భర్తవు, నా పేరే కాంతమాతి దేవి ఇరవయ్య ప్రతాపసేన, నా పేరు కాంతమాతి దేవి. ఆ రామ వే రామ రామో, ఆ ఓ దైవానందన రామో రామ వే రామ రామో. మహారాజా ఒక ప్రతాపసేన మహారాజా, నాకు నువ్వు భర్తవు, నీకు నేను భార్యని, నన్ను మోసగించిన వారు అక్కడ ఒక భోగమవేషకాంత, దాని పేరు ఒక కాంచనమాల, అది నా యొక్క రాజ్యము భూమి అంత మొత్తము మోసగించి పెళ్ళైనాక ఒక కంటిలో జీడి పెట్టి గుడ్డిరాలు అందురాల్ని పెళ్లి చేసుకున్నామని చెప్పి మోసం చేసేది. మహారాజా నీకు గుర్తున్నదానే వరకు? ఆవమ్మా నాకు ఒక గుర్తున్నది, నీ పేరు కాంతమతి అంటే నా యొక్క భార్యవు, నీవు నన్ను మోసం చేసి నా రాజ్యము ఒక భూమి అంత మొత్తము పట్టాభిషేకం కట్టుకొని నా రాజ్యమంతా గెలుచుకున్నది. నా యొక్క అటువంటి ఎలాగా సొమ్ములు సొమ్మంతములన్నీ మొత్తం తీసుకొని అది దగ్గర పెట్టుకొని నీ రాజ్యం కాదు, నీ ఊరు కాదు, నీ పల్లె కాదని చెప్పి ఆ పట్టణం లోపల నుంచి ఎల్లగొట్టే ఇంటవమ్మా కాంతమాతి దేవి నన్ను ఇంత మోసము చేసినది. సరే సరే, ఇంత మోసం చేసిన దానికి మరి యొక్క కుంతలేసుని పట్టణము కాంతామతి దేవి అని నా పేరు వచ్చాది. నా తండ్రి కుంతలేశ మహారాజుకు ఆనందమైన భూములు, రాజ్యము, నగరములు, దేశములు ఉన్నాయి. నువ్వేం పికర్ చేయకు మహారాజా, భిక్షమవతారముల వచ్చావు, అర్ధరాత్రి నిద్ర పొద్దు అలా వచ్చి నా యొక్క అటువంటి గడ్డపారతోటి ఒక ఇక్కడ ఏడంతస్తుల మేడలో చిన్నగా ఒక పొక్క పొడిచినట్లు ఒక అమలు చేసాయి. ఆ ఒక తలుపు తీసుకొని నీ వెంట నేను అర్ధరాత్రి వచ్చేస్తున్నా. మహారాజా ప్రతాపసేన మహారాజా, నా తల్లిగారి పట్టం వెళ్ళిపోదామని చెప్పి ఇంత మాట ఎప్పుడు చెప్పిందో సరే మంచిదని ఒక అంగి నమస్కారం చేసిండు. పంచకళ్యాణ పరమన్నము ఆ చక్కని ఒక తీరైన భోజనాలు చేసి తన భర్తకైతే అన్నం పెట్టుతాది. దైవామ దైవానందరు అమ్మ బాబారావు కాంతమాతిదేవి అన్న భర్తకు స్థానాలు పోసినాది, ఆ మడి వస్త్రాలే ఇచ్చినది. క్రమపాలక మహారాజుకు ఒక ఆ గుర్తు లేకుండా భర్తకు స్నానం చేపించి చక్కని ఒక మడి వస్త్రములు ఆ తీరైన ఒక భోజనాలు చేసి అన్న భోజనము కడుపు నిండా ఒక పెట్టె వరకు కడుపు నిండా తిన్నాడయ్యా మహారాజు. రాజు రాజు ప్రతాపసేన ప్రభుడు ప్రతాపసేన రామ రాఘవ రామ రామ రాఘవ రామో నా పాలి దైవమో రామ రాఘవ రామ. గంగాధార నీలవేణి శంభ కైలాసవాస గంగాధార నీలవేణి శంభ కైలాసవాస గంగాధార నీలవేణి. ఆ రాజు ఒక ఆనందమైన భోజనం తిని, అమ్మా కాంతమతి దేవి భార్యవు నువ్వు, నేను భర్తని కానీ అర్ధరాత్రి వేళ వస్తున్నా, నువ్వు తయారు ఉండు, ఈ మేడలకి మీ తల్లిగారి పట్టం మనం వెళ్ళిపోదామని చెప్పేసి వారాజు ఇంత ముచ్చట చెప్పాడు. నేను ఎక్కడో పక్కకు ఉంటానని. ఆ రాజు ఒక పక్కకు ఉన్నాడు. అక్కడ ఒక పొద్దు పోయి తొమ్మిది పది గంటల ఒక సమయం అయిపోయింది. ఇక పన్నెండు గంటల సమయము నా ప్రతాపసేన మహారాజు వస్తాడని చెప్పేసి మా ఆశ పెట్టుకున్నది. అదే సమయంలో ఒక నాయన ఎడగూరు దొంగలే రామ ఆ దొంగతనము ఎల్లినారు, ఎడగూరు దొంగలే రామ. దొంగలంటే దొంగలు గారు ఆ వాచోరు దొంగలే రామ రామ వే రామ రామో. దొంగలు ఒక నాయన ఏడుగురు దొంగలు ఆ దోసుకుంటామని చెప్పి ఒక నాయన పట్టణము పల్లెలల్లో ఒక సొచ్చి అదే ఒక గ్రామ పాలకుని మేడకాడికి కాంతమతి ఉన్న మేడకాడికి వచ్చి వాళ్ళు ఒక కర్రలు చేత పట్టి గడ్డపారలు చిలకపారలు చేత పట్టుకొని ఆ ఒక నాయన మేడకు పొక్క పొడుసుతారు. ఈ అడగూరు దొంగలే రామో ఆ రామ వే రామ రామో ఎడగూరు దొంగలే రామ మెడలక పొక్క పొడిచినారు రామ వే రామ రామో. ఆ ధనధన ఆవాజు ఒక ఎప్పుడు వినబడ్డదో అబ్బా నా భర్తకు చెప్పింది పన్నెండు గంటల సమయం అవుతున్నది, ధనధన ఒక రాజన మేడలు ఒక మోహిస్తున్నాయి, పొక్కబడిసి ఒక రాజా నాకు ద్వారం ఒక తొవ్వ తయారు చేసిండని చెప్పేసి ఆమె ఒక భర్తని చెప్పి ఆ భర్త ఒక అక్కడనే ఉన్నాడు ప్రతాపసేన మహారాజు. ఈ దొంగలని ఒక ఆమెకు తెలియదు. అమ్మా దన్న దన్న మెడలైనా మెడలు కూడా దిగుతున్నదమ్మా ఆ బాల కథ అతి దేవ్యా తల్లిరేడు కథ అతి దేవ్యా. గుర్తులేక సరర ఒక మేడలు దిగాది. నా ప్రతాపసేన మహారాజు నా భర్త వచ్చిండని చెప్పి అనుకోని ఒక ఎప్పుడు మేడలు దిగిందో దొంగలు చూశారు. అబ్బా ఎంత చక్కని చెలికాంతరా! వాళ్ళు ఒక నిండా బట్టలు కప్పుకొని, అమ్మా కాంతమతి దేవి అంటే నీవేనా? ఆ నేనే కాంతమతిని, ఇక రా భర్త నచ్చినని చెప్పేసి మా దొంగలు ఒక ఆయన మెల్లగా తోవబట్టారు. ఊరు విడిచి అన్న అడవి జంగల తోవ పట్టినారు. దైవామ దైవానందను అన్న పాపకారి ఆ దొంగలమ్మో, పాపకారి దొంగల మీద మన్నువాడ వాళ్ళు అడవి జంగల తొవ్వ పట్టిరు. అరుణ్యవాసము వెళ్ళినారు. వాళ్ళ ఎంట కాంతమాతి దేవి నా భర్త ప్రతాప శనరాజనుకోని మాల వెంబటే పోతుందమ్మో, వాళ్ళ ఎంటారే పోతాది. అమ్మనేడు కాంతమాతి దేవి వాళ్ళ ఎనిమింటనే ఒక పోతున్నది. ఆ కరకర పొద్దు పొడిసే సమయం అయిపోయింది. జంగల్కి వెళ్ళి ఒక వెళ్ళింది. నా భర్త మరి నా యొక్క తల్లిగారి పట్టము కుంతలేసుని పట్టము పోతున్నది అనుకుంటున్నది. అదే ఒక కరకర పొద్దు పొడిసి సమయం తెల్లవారే వరకు ఏడుగురు దొంగలు చూసి, లబ్బా ఎంత చక్కని కన్యరా మన చేతుకు చిక్కింది, ఈమె ఎట్లా వచ్చిందో తన భర్త అనుకుని మన వెంట వచ్చింది, ఈమెని నేను కూడా పెళ్ళి ఆడతా తందరాను, వాడు చిన్న దొంగ పెద్ద దొంగ తందరాను, ఆ నేను కూడా లగ్నమాడతా తందరాను, నేను పెళ్లి చేసుకుంటా అంటే నేను పెళ్లి చేసుకుంటా అని చెప్పేసి ఏడుగురికి వాదము కలిగాది. ఆ కాంతమతి గుండెలు గుబెళ్ళు అని, అబ్బా నా భర్త ప్రతాపసేన మహారాజు పన్నెండు గంటల సమయం కచ్చేటోడు వెనకబడిపోయిండు ఈ దొంగలే అని చెప్పి నాకు తెలియక నా ఒక ప్రాణేశ్వరుడు ప్రతాపసేన మహారాజు అని నేను వెను వెంట పడి వస్తే ఇల్లు ఎంత మోసము చేసిరి ఓ దేవుడో, ఈ పాపకరి దొంగలు పాడుగాను, పాపకరి దొంగలు ఆరిపోను, నన్ను మోసము చేసిరే ఓ దేవుడా, ఎంత మోసము చేసిరంట అది. అమ్మని అడుగు కాంతమాతి దేవి మోసము చేసిల్లే ఒక నాయన, ఈ దొంగలు పాడుగాను ఒక నాయన. ఆ దొంగల్ని ఒక ఏడుగురిని పిలుచుకున్నారు. ఏయ్ మరి నువ్వు పెళ్ళాడతావా, నువ్వు పెళ్ళాడతావా, నువ్వు పెళ్ళాడతావా అని చెప్పి ఏడుగురం పెళ్ళాడతామని అంటారు. మరి ఏడుగుట్ల నాకు ఎవరు భర్త కావాలి? ఇక నేను చెప్పిన మాట మీరేని ఉండి ఒక మహారాజులారా అయితేనే ఒక మీరు భర్తలు అవుతారు, లేకపోతే నేను కానని చెప్పింది. సరే అమ్మా, ఏ ఒక ప్రశ్న చెప్తావో ఆ ప్రశ్నకు జవాబు మేము ఇస్తామని చెప్పారు. ఏం ప్రశ్న లేదు మహారాజులారా, మీరు ఏడుగురు ఒక రాజులే, ఈడ ఒక పాకాల చెరువు ఉన్నది చిన్నగా, దాంట్లో ఒక దామర కమలం ఉన్నది. మీ ఏడుగురు ఒక జుట్లు జుట్లు ముడేసి ఆ చెరువు లోపల వదిలేస్తా. ఆ పాకాల చెరువులో పోయి మల్లె పుష్పం తీసుకొని ఎవరు వస్తారో అతడే నా భర్త అని చెప్పేసింది. సరే అని ఒక ఆయన జుట్లు ముడేసి ఆ చెర్లకు దుబ్బేసిన అది ఆ అమ్మ కాంతమాతి దేవి రామ వే రామ రామో. కాంతామతి దేవి ఒక ఆయన చెర్లకు దొబ్బేసే వరకు వాళ్ళు జుట్లు జుట్లు ముడికట్టుకొని పోయి నీళ్ళల్లో ఒక తల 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 కొట్టుకొని వాళ్ళు ఏడుగురు దొంగలు చచ్చినారు. దైవామ దైవనందారు వాళ్ళ డ్రెస్ వేసుకున్నదమ్మా ఆ బాలనేడు కాంతమాతి దేవి. ఆ బాల ఒక కాంతమతి ఎతకచ్చిన దొంగతనం చేసిన రాజవస్త్రాలను మొత్తం తొడుక్కొని ఆ ఒక కన్న తండ్రి కుంతలేసుని పట్టమెళ్ళిన అది బాలానేడు కాంతమతి దేవి. కన్న తండ్రి నా పట్లమైన బాల ఓ కాంతమతి ఆ రాజధాని కుర్చీ కాడికైనా రానే వచ్చే కాంతమతి దేవి. రాజధాని ఒక కుర్చీ కాడికి వచ్చి రాజుకు ఒక స్లోటు కొట్టి, అయ్యా నేను ఇగో కుంతలేసిన ఒక బిడ్డను, నా పేరు కాంతామతి దేవి అని చెప్పింది. అబ్బా నన్ను మోసం చేసిన దొంగలు, ఇగో మహారాజు ఒక నా రాజు ప్రతాపసేన మహారాజు నా భర్త భోగం దాన్ని ఒక ఆయన ప్రేమించి ఆ రాజ్యమంతా వదిలేసి ఒక అలా తేరుకుంటా వస్తున్నాడు అని చెప్పి పత్రికలు పంపించింది. నాలుగు కండల పత్రికలు పంపిస్తే కామపాలక రాజు వచ్చాడు, కోమటి ఒక ఉత్తమ శీలుడు వచ్చాడు, ఆ ఒక ప్రతాపసేన మహారాజు వచ్చాడు. వచ్చిన ఒక ప్రతాపసేన మహారాజుని ఒక బంగారు తక్తి మీద కూర్చుండబెట్టి కోమట ఉత్తమ శీలుని దొరకబట్టి వారి నీవు ఒక కన్నడేసిరమ్మంటే అమ్ముకున్నావని చెప్పి అది కాలుకు బేడి పెట్టినది, అమ్మ చేతుకు కోలం వేసినది కోమట ఉత్తమ శీలుని. కోమట ఉత్తమ శీలుని ఒక కాలుకు బేడి చేతి కోలం వేసేసి ఆ ఒక క్రమ పాలక మహారాజును దొరకబట్టి దూలానికి ఒక ఉరి పోసి అక్కడ ఉప్పులేని గంజి ఒక తాగమని చెప్పి అమ్మ దూలానికి ఉరి కట్టినది అన్న ఉప్పు లేని గంజి తాగుమాని వాడిని పన్నెండేళ్ళ ఖైదులు కొట్టినారు. ఆ పన్నెండేళ్ళ ఖైదులు కొట్టినారు. కామపాలక మహారాజుని పన్నెండేళ్ళ ఖైదు కొట్టేసి ఆ ఒక కోమట ఉత్తమశీలుణ్ణి ఉప్పు లేని గంజి పోసుకుంటా ఆనందమైనట్లు ఆ గదిలో వేసి వాడిని అలా తేర్పిస్తున్నది కాంతమతి దేవి. ప్రతాపసేన మహారాజా, నీవు నా యొక్క పెళ్లి భర్తవు, నిన్ను మోసం చేసింది ఒక భోగమా శ్రీకాంత. ఆ దానివల్ల మనకు ఇంత కష్టాలు గోసలు వచ్చి నేను దొంగలకు దొరికిన దొంగల ఒక జుట్లు ముడేసి ఆ పాకాల చెరు లోపల ఒక దొబ్బేస్తే వాళ్ళు తలతల కొట్టుకొని సచ్చారు.
ఇగో రాజవస్త్రాలు ఇగో ఎక్కడికెళ్ళో వాళ్ళు దొంగతనం చేసుకొని రాజ వస్త్రాలన్నీ మొత్తం వెతకొచ్చిన ఒక రాజవస్త్రాలు తోడుకొని వచ్చిన. నేను ఒక కుంతలేసుని ఒక పట్టణంలో కుంతలేశ మహారాజు కాంతావతి దేవిని నేను ఒక మగవాణి గాను ఆడపిల్లను నేను ఉన్నానయ్యా, నీ భార్యనే నేను ఉన్నా రాజా, నీ భార్యనే ఉన్నానయ్యా అయ్యా ప్రతాపసేన రాజా ప్రతాపసేన, మనకు ఎలలేని కష్టం వచ్చానయ్యో, ఎలలేని రాజ్యం వచ్చినది, దేశం అక్కడ వదిలిపెట్టి ఆ రాజ్యం అక్కడ వదిలిపెట్టి ఆ ఎలలేని కష్టాల చేత కుంతలేసుని పట్టణమస్తివి. మహారాజా కుంతలేసుని పట్టణం వచ్చావు, మా తండ్రి ఒక కుంతలేశ మహారాజు మన ఇద్దరికి ఒక పట్టాభిషేకం కడతాడు. ఇక ఆ రాజ్యముతోటి శ్రీనగరముతోటి ఒక పట్టి లేదు, శ్రీనగరముతోటి మనకు ఒక అవసరం లేదని చెప్పి ఇదే కుంతలేసుని పట్టణంలో నీకు రాజ పట్టాభిషేకము కడతానయ్యా ప్రతాపసేన మహారాజా, ఓ రాజ ప్రతాపసేన. ఆ ఒక కాంతామతి ఆ ఒక నాయన ప్రతాపసేన మహారాజు పట్టాభిషేకం కట్టుకొని అదే ఒక కుంతలేసుని పట్టం ఏలుతున్నారు కదా మహారాజా దైవాది రామ. వీటికి ఒక రెండో భాగము కథ ఇక్కడికి ఒడిసిపోయాది. ఈ ప్రతాపసేన మహారాజు కథ కథ చెప్పిన వారు టేకుల మంత్రి గంగారాము ఊట్లూరు. మంగళ అమారి పాడారమ్మ అంగానులంతా మంగళ ఆరాతులివ్వారమ్మ. ఆ మంగళ బలరు మారుతి త్యాగము పొంగు సుతాలమురుంగ నివాస మంగళమారి పాడరమ్మ. అంగానులంతా మంగళ ఆరాతులివ్వారమ్మ. జయ జయవాస జయలక్ష్మీస జయ జనారాయణ జయ నివాస మంగళమాని పాడరమ్మ. అంగానులంతా మంగళ ఆరాతులివ్వారమ్మ. శకుంచక్రధర విష్ట సుమిత్ర పంకజలోక్షర పలారిదిగో మంగళమారి పాడరమ్మ. అంగాదులంతా మంగళ ఆరాతులివ్వారమ్మ. మంగళ మంగళం శ్రీరాముల మంగళం సీతా భగవతి ఓం పరమేశ్వర పరమ పావన గుణధావన పురాణ పురుషోత్తమ పుండరీక వరణమ గోపాల కృష్ణ మహారాజుకి జై.
Akashvani Adilabad వంద పాయింట్ రెండు ఎఫ్ఎం మనస్సు నిండా.